ఇదిగో వెల్డింగ్ చేయడం నేర్చుకో, నేను నేర్పిస్తా.
ఉమ్, ఉమ్,
ఉందిగా, ఇట్లాంటి పుల్ల తీసుకోవాలి.
ఓకే.
ముందు దీన్ని హీట్ చేసుకోవాలి.
ఓకే.
ఇట్లా హీట్ చేసుకున్నావా, ఉం?
ఉమ్.
दूसरे कार కూడా మంగాता
ఇట్లా పుల్ల పెట్టాలి.
दूसरे कार కూడా మంగాता.
ఇదిగో
అదే నువ్వు పెట్టావు కదా మరి బొక్క.
హీట్ ఎక్కువైపోయింది దానికి.
మరి నాకు వచ్చేసి గుడ్డు వచ్చేసి అన్నావు కదా.
తెరా కామ్ కా సికా భాయ్, మెకానిక్ అండి నేర్పి ఆమెకి నేర్చుకుంటుందంట.
నేను డ్యాన్స్లు ఎత్తే చాలమ్మా, ట్రిప్కి ఐదు వేలు వస్తాయి నాకు చాలు.
ఇగో ఇంతే, ఏం లేదు. నువ్వు చూస్తున్నావు, బొక్కలు పడుతుంది ఆడ.
నేనా మరి చూడకుండా కళ్ళు మూసుకున్నా?
ఓ కళ్ళు మూసుకో,
ఇది పుచ్చుకున్నాను అనుకో, అక్కడ కట్ చేస్తే శుభ్రంగా వదిలిపోతుంది.
బొక్కలు పడిపోతుంది.
నీకు రాదని చెప్పు.
రాదేంది, ఇదిగో చూడు ఎట్ట చేస్తున్నాను.
One minute.
చాలే, ఆకలేస్తున్నాడు.
ఎక్బార్ కట్ కరు.